ఈ సినిమా ఏదో బాగుంది, నైట్ చూసి పడుకోవాలి ఎలా అన్నా. ఇదేంది డైలీ పని ఏం లేదు, నా పక్కన వచ్చి పడుకుంది.
ఛీ! పక్కన పిల్లాన్ని పెట్టుకొని పిల్లంతో కాపురం చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్తో గడుపుతాడు. హ్మ్. ఇలాంటి వాడిని చేసుకున్నాను చూడు, నా బుద్ధి తక్కువ.
ఏ చేసినా నాకు ఇంట్రెస్ట్ లేదు, పని ఉంది నాకు.
హ్మ్. ఛీ! ఛీ! ఇలాంటి వాడిని చేసుకున్నాను చూడు, ప్రతి రాత్రి ఇలాగే గడిచిపోతుంది. నా కర్మ.
సారీ, మా నాన్నకి అన్నీ నా గురించి తెలుసు కూడా నీకు ఇచ్చి పెళ్లి చేశారు. ఇచ్చి నీకు పెళ్లి చేసి నీ గొంతుకు కోసారు. నాకు కూడా నచ్చట్లే ఇలా ఉండడం, బట్ నేనేం చేయలేకపోతున్నా.
అదే మాటలండి ఎలా మాట్లాడతారు? హ్మ్. పడక గది సుఖం ఒకటి లైఫ్ అనుకుంటున్నారా ఏంటి? ప్రేమగా చూసుకునే మీరు దొరికారు. అది ఓన్లీ మన బాడీలో ఒక పార్ట్ మాత్రమే, అదే లైఫ్ కాదండి. దీనికి మీరు మాత్రం ఏం చేస్తారు?
సరే కానీ నేను మార్నింగ్ ఒక డాక్టర్ని కన్సల్ట్ అయితే వెళ్ళి ప్రాబ్లం ఏదో తెలుసుకుంటా. నెక్స్ట్ తర్వాత మంచిగా ఉండొచ్చు ఇంకా.
ఓకే అండి, ఇవేమీ మనసులో పెట్టుకోకండి, చాలా టైం అవుతుంది. సరే పడు.
సరేనా, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళొస్తా మరి.
ఆ, సరే అండి.
కొంచెం అలా లేట్ అవుద్ది, డాక్టర్ని కూడా కలిసేసి వస్తా.
ఆ, ఓకే అండి.
వస్తా, ఈవినింగ్ వస్తా, జాగ్రత్త.
సరే సరే, జాగ్రత్త. ఆ, ఓకే. ఏమ్మా కోడలి పిల్ల బాగున్నావా?
ఆహా, పర్లేదు, బాగున్నా మామయ్య గారు.
నేను మావాడు ఎలా చూసుకుంటున్నాడు?
బాగా చూసుకుంటున్నారు.
బాగానే మావాడు బాగానే చూసుకుంటున్నాడా?
ఆ, బాగా చూసుకు. ఊర్లో విశేషాలు ఏంటి మామయ్య గారు?
బాగానే ఉందమ్మా, తను కూడా వద్దాం అనుకుంది, ఈసారి తీసుకొని వస్తాను.
సరే. అయ్యో మాటలు పడి మర్చిపోయాను, కూర్చోండి మామయ్య గారు, కాఫీ తెస్తాను.
సరే తీసుకుంటా.
మామయ్య గారు కాఫీ.
ఎన్నో రాత్రులు వస్తాయి కానీ రాదే వెన్నెలమ్మ. మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు జల్లాను. రావే రావే తన రగులు కింది మొగ్గలి పొదా ఒకల మోరి కొన్నేదా నా మునిలో వస్తున్నా.
మావయ్య గారు, మీరు చేస్తున్న పని ఏంటి? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఛీ, మావయ్య అంటే తండ్రితో సమానం, మీరేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు?
వాయు వరుసలన్నీ మనుషులు పెట్టుకునే పేర్లు అయినా ఈ పనికి వాయు వరుసలతో పనే ఉంది. చెప్పు.
వెళ్ళండి ఇక్కడి నుంచి మీరు. అదేంటి మా మావయ్య ఎలా బిహేవియర్ చేస్తున్నాడు? ఎప్పుడు లేనిది. నాకు మా మావయ్యని చూస్తే భయం వేస్తుంది. ఈ విషయం మా ఆయనకు తెలిస్తే?
ఏంటి కోడలి పిల్ల ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, నా గురించేనా?
ఇదేంటి మావయ్య, మీరు ఎప్పుడు లేనిది ఇలా బిహేవ్ చేస్తున్నారు? అసలు మీరు ఏం చేస్తున్నారు మీకన్నా అర్థమవుతుందా?
తప్పే ఉందమ్మా, వయసులో ఉన్నావు, మంచి కోరికలతో ఉన్నావు, వాడితో ఎట్లాగో నువ్వు సుఖపడలేవు, ఇట్లా చేస్తే తప్పే ఉంది చెప్పు.
అంటే మీ అబ్బాయి గురించి మీకు పూర్తిగా తెలిసి కూడా నాకు చెప్పకుండా నాకు ఇచ్చి కట్టపెట్టి నా గొంతు కోసారు కదా. అదే నా ప్లేస్లో మీ సొంత కూతురు ఉంటే ఇలాగే చేస్తారా?
అరే ఇప్పుడు తప్పే ఉందమ్మా, నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? నీ కోరికలు తీరవటం, నీకు పిల్లల్ని కంటాం, దానికి నేను ఉన్నాను కదా.
ఛీ, నేను మీలో మా నాన్నని చూసుకుంటున్నాను మావయ్య. మీరు తండ్రి లాంటి వాళ్ళు. మీతో నేను ఆ పాడు పని ఎలా చేస్తాను?
బంగారం చూడు ఒకసారి, అదే నీ ప్రాబ్లం అయితే ఇది చూడమ్మా, నాలో నా కొడుకుని చూసుకో, నీకు ఏ రకంగా తప్పు అనిపించదు.
అదేంటి మా మావయ్య చేయలేస్తే ఫీలింగ్స్ వస్తున్నాయి, కానీ మా మావయ్యతో అలాంటి తప్పు చేయలేను. ఎందుకంటే మావయ్య అంటే తండ్రితో సమానం కదా. అలాంటిది ఎలా చేస్తాను అలాంటి పాడు పనులు? కానీ నాకు కోరికలు ఉంటాయి కదా.
మావయ్య ఏం చేస్తున్నారు? మీకు ఏమైనా అర్థమవుతుందా?
ఏమైంది? మంచి పనులు ఉన్నప్పుడు వచ్చేసి నీకు బాగేమో చెప్పు.
ఛీ, అసలు ఏం చేస్తున్నారు? మీకు ఒక్కసారి అర్థమవుతుందా?
తప్పే ఉందమ్మా, నీ కోరికలు తీర్చుకోవాలి కదా. నీకంటూ వయసు ఉంది, నీకంటూ కోరికలు తీరాలంటే.
ఛీ, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మావయ్య? నాకు అర్థం కావట్లా.
ఎట్లాగో నా కొడుకు ఏం చేయలేడు, నాతో అయినా సుఖపడు. మళ్ళీ మళ్ళీ దొరకదు ఈ ఛాన్స్,
ఛీ, అలాని తండ్రి లాంటి మీరుతో నేను అలాంటి పాడు పని చేయాలా?
మళ్ళీ మనకి టైం దొరకదు.
మావయ్య ఊకుంటే కొద్ది మరీ ఓవర్ చేస్తున్నారేంటి? నాకు అర్థం కాదు. ఛీ, మీలాంటి నరరూప రాక్షసులు ఉన్నారు కాబట్టి వచ్చే ప్రతి ఆడపిల్ల నా భర్తకి తల్లిదండ్రులు లేకపోతే బాగుండని అనుకుంటుంది. ఎందుకంటే మీరు చేసే behaviour వల్ల. మావయ్య అంటే దేవుడితో సమానం, తండ్రితో సమానం తెలుసా? అత్త మావయ్య ఉంటే నా సొంత తల్లిదండ్రులు ఉన్నారని ఒక ఆడపిల్ల ఎంత నమ్మకంతో వస్తుంది తెలుసా? కానీ మీలాంటి కొందరు వల్లని ప్రతి ఆడపిల్ల రావాలన్న భయపడుతుంది. మీకు మర్యాదగా చెప్తున్నా మావయ్య, మీ అబ్బాయి వచ్చేలోపు ఇంట్లో నుంచి వెళ్ళారా సరాసరి, లేదంటే పోలీస్ కేసు పెడతాను, అర్థమైందా? వెళ్ళిక నుంచి. ఛీ!